దర్శకుడు నాగ్ అశ్విన్ ఫేమ్ కల్కి చిత్రంతో మారిపోయింది. కేవలం 2 చిత్రాలు తీసిన కుర్రాడు ఏకంగా యూనివర్సల్ సబ్జెక్ట్తో మూవీ చేశాడు. కాకలు తీరిన దర్శకులు కూడా సాధ్యం కాని విజువల్స్ సిల్వర్ స్క్రీన్ పై ఆవిష్కరించారు. సౌత్లోనే కాదు, ఇండియా మొత్తంలో కల్కి రేంజ్ సైన్స్ ఫిక్షన్ మూవీ తెరకెక్కలేదు. కల్కి వంటి ఒక అద్భుత చిత్రం తెరకెక్కించిన నాగ్ అశ్విన్ బ్యాక్గ్రౌండ్ చూస్తే ఆశ్చర్యపోక తప్పదు. నాగ్ అశ్విన్ దర్శకుడు శేఖర్ కమ్ముల దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. కేవలం నెలకు 4000 రూపాయలు తీసుకుని సినిమాలకు పనిచేసినట్లు నాగ్ అశ్విన్ తెలిపారు. నాగ్ అశ్విన్ అందగాడు కాదు, డబ్బున్నవాడు అంతకన్నా కాదు, చాలా సాదాసీదా కుర్రాడు. జుట్టు గడ్డం పెంచి నాసిరకం బట్టలు ధరించి సింపుల్గా ఉంటాడు. అది అతడి లైఫ్ స్టైల్. నాగ్ అశ్విన్ 600 కోట్ల సినిమా తీసినా అతని లైఫ్ స్టైల్ అలానే ఉంటుంది. మేటర్ ఏంటంటే ఇలాంటి ఓ సాధారణ చిన్న డైరెక్టర్ అశ్విని దత్ అల్లుడు ఎలా అయ్యాడు? అశ్విని దత్ బ్యాక్గ్రౌండ్, నిర్మాతగా అతని హిస్టరీ అందరికీ తెలిసిందే. ఆయనకు రాజకీయ పరిచయాలు గట్టిగా ఉన్నాయి. గోల్డెన్ స్పూన్తో పుట్టిన ప్రియాంక దత్ని నాగ్ అశ్విన్ ప్రేమలో ఎలా పడేశారనే సందేహాలు చాలా మందికి ఉన్నాయి. ఈ ప్రశ్నలకు నాగ్ అశ్విన్ సమాధానం చెప్పారు. కల్కి సినిమా విడుదల తర్వాత ఓ యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో పాల్గొన్న నాగ్ అశ్విన్ మాట్లాడుతూ, ప్రియాంక దత్తో నా లవ్ స్టోరీ సాధారణంగా ఉంటుంది, అంత సినిమాటిక్గా ఉండదు. ఎవడే సుబ్రహ్మణ్యం చిత్రానికి ముందే ప్రియాంకతో నాకు పరిచయం ఉంది. కలిసి కొన్ని యాడ్స్ చేశాం. ఇక ఎవడే సుబ్రహ్మణ్యం మూవీ సెట్స్లో మా పరిచయం మరింత బలపడింది. పెళ్ళీడు వచ్చింది, ఎవరినో ఒకరిని చేసుకోవాలి, మనమిద్దరం చేసుకుందామని అనుకున్నాం. అలా పెళ్ళైపోయిందంతే. ప్రియాంక దత్కి నాలో నచ్చిన విషయం చెప్పాలంటే మా ఇద్దరి లక్ష్యాలు ఒకటి కావటమే. ఎప్పుడూ ఒక మంచి సినిమా చేయాలనే ఆలోచనలో ఉండేవాళ్ళం. లక్ష్యంపైనే ఫోకస్ పెట్టడం ఆమెకి నచ్చి ఉండవచ్చు. ప్రియాంక దత్ లైఫ్ స్టైల్ సింపుల్గానే ఉంటుంది. తనది down to earth nature. Ashwini Dutt గారు, స్వప్న కూడా సాధారణంగా ఉంటారని నాగ్ అశ్విన్ అన్నారు. ప్రియాంకను వివాహం చేసుకునే నాటికి నాగ్ అశ్విన్ ఎవడే సుబ్రహ్మణ్యం చిత్రానికి మాత్రమే దర్శకత్వం వహించారు. నాగ్ అశ్విన్ ప్రియాంక దత్ వివాహానికి చిత్ర ప్రముఖులు అందరూ హాజరయ్యారు.